హాస్పిటల్కి పోతే మందు ఇచ్చిండు, మందులో తక్కువ లేరు. మూడు రోజులు పోయినాక ఏం చేసిన అంటే ఇది ఇది గడ్డ కాదే, ఇదేమో పుట్టింది అని చెప్పి ఆపరేషన్ చేసిన బిడ్డ. ఆపరేషన్ చేస్తే సక్సెస్ కాలే. మళ్ళోసారి చేసిండ్రు, సక్సెస్ కాలే. వాళ్ళు అన్నారు ఇది ఏందో భజంద్రమే అని అన్నారు. ఇక సక్సెస్ కాకపోతే ఏం చేస్తున్నంటే ఎట్లా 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 నేను మందులు అది కొరికేది చిటుకు చిటుకు అని సలిసి వాళ్ళు పుట్టినట్టు లోపల కొరికేది బిడ్డ అది. అది కొరికేది అయితే దానికోసం మన నెరిపిట్లు అంతున్నాయి గోళీలు, రెండు పుట్లాలు వారేసేది రోజుకు. అవి నేను మింగుకుంటుంటేనే మలచక పని చేయదు అది. అవి తినుకుంటానే బావి పని చేసిన. ఆడికెళ్ళి కా బలమాల ముఖద్దాం అని ఉండే. బలమాల ముఖద్దాం అనేటైనా రాజమండ్రికి పోదాం అత్తావురా అని చెప్పి అన్నాడు. అంతకుముందు చలం డాక్టర్ ఇక్కడనే చేసిండు బిడ్డ, గోదరగానికి అన్నీ చేసిండు. ఆయనకు సరి అయిన మందులు ఇత్తలేరని నేను ఇంత పని చేసి ఎందులేమో అని ఆయన ఆయనే రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. రాజీనామా చేసి రాజమండ్రికి వెళ్ళిపోయాడు. రాజమండ్రికి వెళ్ళిపోయినా మేము కూడా ఆ మొగదాం పోదాం రాని వాళ్ళే పోయినాం. మొగదాం తీసుకుపోయిండు. రామగుండం పేరు చెప్తే లైన్ లేకుండా చలం డాక్టరు లైన్ లేకుండా తీసుకున్నాడు మమ్మల్ని. చూసి ఈయనకి ఇప్పుడే ఆపరేషన్ చేయాలి అని చెప్పి మొగదామని అన్నాడు. అయ్యో ఎవరని తీసుకొచ్చుకోలేదు సార్ నేను, నేను ఎవరని తీసుకొచ్చుకోలేదు, నాకు ఆపరేషన్ అయితే ఎట్లా అని చెప్పంటే నువ్వు నా పేరు చెప్పుకొని వచ్చినావు కదా, నువ్వు ఎవరిని తీసుకురా నాకు అక్కర్లేదు, ఎవరు తీసుకొచ్చినా నీకు ఎవరేం చేయరు, నేనే చేస్తా అన్ని, నీ ముడ్డి కూడా అడుగుతా నేను అన్నాడు డాక్టర్ సార్. అయితే దేవుడు అయినే, డాక్టర్ అంటే డాక్టర్ కాదు దేవుడు, దేవుడు కాబట్టి అప్పుడు అట్లా అన్నాడు అని ఉంచుకున్నాడు బిడ్డిగా. ఇవాళ ఆపరేషన్ చేస్తా అన్నాడు. అవి వెంటనే ఆపరేషన్ చేసేదాకా ఉండిపో అని చెప్పి మొక్కదామని అన్నాడు. వాళ్ళు చేను పోయారు. ఈ సార్ నాకు ఎన్ను మెక్కిచ్చిరా కథ ఆపరేషన్ ఆరు గంటలకు చేసిండు బిడ్డ. ఆపరేషన్ ఆపరేషన్ చేస్తే రెండు గ్లూకోసులు పెట్టి ఈ సైకోటి ఈ సైకోటి ఆ గ్లూకోసులు పెట్టి బీబు కట్టి ఉంచారు. ఇటుకలు అటుకలు ఆ పోరగాళ్ళు ఆడి పోరగాళ్ళు కూర్చున్నారు. ఈ చేయి దాతులు బట్టి చూసుకుంటా బీబు చూసుకుంటా ఉన్నారు పోరగాళ్ళు. ఆ పోరగాళ్ళు ఎట్లా చేస్తారు నన్ను అడుగుతావు ఏంటన్నట్టు, నువ్వు ఎక్కడ పుట్టినావు, మీదే ఊరు, ఏం కథ, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వచ్చినావు నువ్వు, మీదే ఊరు అసలు అంటే మా సైదాపురం అని చెప్పిన. ఆ నుంచి ఎక్కడ చేసినావు అంటే నేను గోదావరి ఎక్కడ బావి పని చేసిందని చెప్పిన. మరి ఎట్ల ఎట్ల సంగతి, నీకు అన్నదమ్ములు ఎందరు, అక్క చెల్లెళ్ళు ఎందరు, నీ తోడబుట్టిన వాళ్ళు ఎందుకు చెప్తావా అని అన్న. ఇవన్నిటిని అడిగిండ్రు బిడ్డ. అడుగుతా పోతా అంటే నేను చెప్తా పోయినా చెప్తా పోయినా చెప్తా పోయినా ఇక అన్నీ చెప్పి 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 అన్నీ అయిపోయినాక వాళ్ళు అడుగుడు పని చేసారు.
ఉమ్,
అడుగుడు పని చేసిన వాళ్ళు నేను అన్నాను,
ఉమ్,
అయ్యో పాపం మరి డాక్టర్ ఇంకా రాకపాయే
ఉమ్,
ఎట్లా మరి అంటే, డాక్టర్ అచ్చుడు కాదయ్యా, నువ్వు మేము అడుగుతా పోయినప్పుడే చెప్తా పోతా అంటేనే డాక్టర్ చేసిండు, చేసి వెళ్ళిపోయినాకనే మేము నిన్ను అడుగుడు పని చేసినామన్నారు.
ఆ, ఆ,
అవో గంత దేవతలు అటువంటి మనుషులు వాళ్ళు, డాక్టర్ దేవుని అసంటోడు చేసింది కూడా నాకు తెలియకుండా చేసి పారేసిండ్రు.
ఉమ్,
అయితే చేసినాక ఆపరేషన్ చేసినాక ఇట్లా బేసిన వాళ్ళకు ఉన్నది బిడ్డ, అలా రక్తం రక్తంను పురుగు అని లేచారు.
ఉమ్, ఉమ్,
పురుగు అంటే మన అగ్గిపుల్ల నమూనా ఉన్నది, అగ్గిపుల్లగానే అంత పుడుకుతోని అగ్గిపుల్ల నమూనే ఉన్నది, మూతి నల్లగా తెల్లగా అది అది భజంద్రములో ఉండే పురుగు అన్నట్టు.
ఉమ్,
అది అది చూపించి అట్లా అని ఆ కంపౌండరు ఇట్లా సేపు రూపులతో గిట్లా అంటే దాని మీద అంతే చటుక్కు అనే గింతే తెగిరింది బిడ్డ.
ఉమ్.
అది అంత పవర్ ఉన్నది దానికి.
పురుగు. ఉమ్,
అవో రాజమండ్రి నుంచి వెళ్ళి అక్కడ ఆడ చేరుకున్నాక ఆపరేషన్ చేసినాక బిడ్డ అక్కడ మంచం బెడ్ పొంట ఒక అది ఇంజనీర్ అట, ఓ ముసలావ కొడుకు ఆ పండు నొప్పిలెత్తే వచ్చి కూర్చున్నారు.
ఉమ్,
గవర్నమెంట్ నౌకరుదారులే, ఏది స్టేషన్ మాస్టర్ అట, పెద్ద కొడుకు ఇంజనీర్ అట, ఇంకో చిన్న కొడుకు ఏమో ప్రిన్సిపల్ అట.
ఉమ్,
ముగ్గురికి కార్లే ఉన్నాయి బిడ్డ. అందరు చిన్న కొడుకుని తీసుకొచ్చి హాస్పిటల్ వేసారు, నా పొంటనే బెడ్ వేసారు. ఆ బెడ్ మీద పండుకుంటా వాళ్ళు మన దేవుని చేసినట్టు మందలిచ్చుకుంటా మంచిగా అరుచుకున్నారు బిడ్డ, మంచిగా అరుచుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ కొడుకు బో కొబ్బరి బొండలు తెస్తే నాకు తెచ్చుడు, కొడుకు ఏది తెస్తే నాకు కూడా తెచ్చిచ్చుడు. అరే నాకు ఇది ఏంది రుణమా అని చెప్పి నేను వాళ్ళకు దండం పెడితే, రుణం కాదు బాబు, దేవుడు నీకు పెట్టమంటాను, మేము కూడా పెడతాను, నా కొడుకు ఇంకో కొడుకు అయితే పెట్టమా అని చెప్పి అనుకుంటా పెట్టి తిన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక అన్ని తక్కువైన బిడ్డ, ఎక్కడిదక్కడ మానిపోయినాయి పోదామని చెప్పి అనుకొని ఇక డాక్టర్ పైసలు కూడా అప్పుడే అప్పచెప్పిన మొదలే.
ఎంత ఆ, ఎంత ఇచ్చినావు డాక్టర్కు?
ఇక ఎంత నాలుగు వేలు అయితే వెంటనే ఆపరేషన్ కాకముందు ఇచ్చేసిన.
ఆ, ఉమ్,
ఇక నేను ఆపరేషన్ ఉండి అవస్థలు ఉంటే నేను ఎక్కడిస్తా అని చెప్పి ఒకటేసారి ఇచ్చేసిన.
ఆయన నీకు తెలుసు అంటే నిన్ను ఎప్పుడన్నా చూసిండు ఆయనే?
ఇక్కడ బావి పని చేసినా హాస్పిటల్కి పోయినప్పుడు చూసిన, హాస్పిటల్కి పోయినప్పుడు ఎక్కడ ఎప్పుడంటే నువ్వు పుట్టడానికి వచ్చి పోయినప్పుడే అమ్మకు రోగం వచ్చింది, నువ్వు పుట్టలే, అగో అయిన చేతులనే పుట్టావు నువ్వు, అగో అప్పుడు చూసిండు.
ఆ, ఆ, ఆ. ఆయన పేరు
చలం డాక్టర్ సాబ్,
చలం డాక్టర్.
చలం డాక్టర్, డాక్టర్ కాదు బిడ్డ దేవుడే.
ఉమ్, ఉమ్.
అగో ఆ దేవుని దగ్గరికి పోయిన వల్లే ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేస్తే ఇప్పటికీ ఎప్పుడో చేసిన ముప్పై సంవత్సరాలు దాటి నలభై సంవత్సరాలు అవుతుంది అనుకుంటా.
ఎక్కువనే అవుతుంది.
నీకు శంకరం లేదు పోవాయా అని చెప్పి అన్నాడు. అన్ని చేసిండు. వారం రోజులు ఉంచుకున్నాడు అక్కడ ఆపరేషన్ చేసి.
మరి తిండి సేవ చేసుడు ఇదంతా?
అన్ని అన్ని డాక్టర్ సాబే పెట్టిండు.
ఉమ్,
ఇక నాకుండా వీళ్ళు వేసినాక వీళ్ళు పెట్టిండ్రు.
ఉమ్,
డాక్టర్ సాబ్ పొద్దుగాలనే కంపౌండర్తో గిలాసుడు పాలు పంపేది.
ఉమ్. ఇంట్లోకెళ్ళే. ఆ,
మీదను ఇల్లు, కింద హాస్పిటల్ పట్టుకొచ్చి ఇచ్చేది.
ఆ. హాస్పిటల్. ఆ,
అది తాగేది పండుకున్నాడు. ఇవన్నీ అయిపోయినాక మందులు గిందులు అన్నీ డ్రెస్సింగ్ గిస్సింగ్ మంచిగా రోజు చెక్ చేసేది. చూసి అంత షేపు బట్టి అంత ఇంత గ్యాప్ ఉండేది, ఇంత గ్యాప్ చేసి తీసిండు అన్నట్టు చేయబెట్టి అంత పొక్క చేసి తీసి ఆపరేషన్ చేసినాక వారం రోజులు ఉంచుకున్నాడు. వారం రోజులు ఉంచుకుంటే నేను ఎన్ని వాళ్ళు నేను ఎన్ని రోజులు ఉండరు, వాళ్ళు కూడా వాళ్ళే అన్ని రోజులు ఉన్నారు బిడ్డ. వాళ్ళు దేవుళ్ళు. అవో వాళ్ళు కూడా నా కొరకు ఎంతో కొడుకు ఎంత ఇబ్బంది పట్టుకుంటున్నారు, నాకు కూడా గట్ల ఏది కావాలన్నా ఏదైనా కొనుకొచ్చి పెట్టాలంటే ఇద్దరికి సరిసాగం కొనుకొచ్చి పెట్టారు.
ఉమ్,
అది రుణబంధము అని చెప్పి అన్నా కానీ కాదు కాదు దేవుడు పెట్టుమన్నాడు పెడతాను తినబోయా అని చెప్పి అన్నారు. అగో అట్లా చేసుకుంటుంటా అంటే వారం రోజులు అయినాక పుండు కొంచెం తగ్గిపోయిన వల్లే డాక్టర్ సాబ్ నేను సార్ నేను ఇక పోతా అని చెప్పి అంటే, నువ్వు పోతావా ఎప్పుడు పోతావు అంటే రేపు పోతా సార్ అంటే, నువ్వు రేపు పోతే నేను మళ్ళీ ఎందుకు వస్తావు రావు. ఈ నుంచి వెళ్ళి ఇదే ఒడ్డు పొంట డబల్ లైన్ అన్నట్టు గంగ, పెద్ద గంగ బిడ్డ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గంగ మీద పెద్ద డబల్ లైన్. ఇగో డబల్ లైన్ అంటే కిందికెళ్ళి బస్సులు బావా, కిందికెళ్ళి బస్సులు, మీదికెళ్ళి రైలు బండి, కిందికెళ్ళి బస్సులు పోయేది, మీదికెళ్ళి రైలు బండి, డబల్ లైను ఇట్లా కిందికెళ్ళి మీదికెళ్ళి ఇట్లా రెండంతరాల మీదకెళ్ళి పోయేది.
ఉమ్, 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 ఉమ్,
ఓ సుట్ట కంటికి కనబడంత దూరం సముద్రమే.
ఉమ్,
సముద్రమే. ఈ సముద్రం చూడు, ఇవన్నీ చూడు, స్టేషన్ చూడు, బస్ స్టాండ్ చూసిరా, మెల్లగా మెల్లగా పోయి చూసి రా, మళ్ళీ ఎట్లా ఎట్లా పోతున్నావు ఒకట్లనే రా.
ఉమ్, ఉమ్. మరి ఏం ఏం పేరు పెట్టి పిలిచేది బాపు నిన్ను? నీ పేరు తెలుసా?
లింగయ్య.
ఆ.
నేను పేరు వాళ్ళనే చెప్పిన, నా పేరు పేరేమ్మా లింగయ్య అన్న వాళ్ళే ఆ పేరు పట్టుకొని లింగయ్య అని పిలిచేసి కంపౌండర్ల కాడికి వెళ్ళి అందరూ మంచిగా చూసారు. ఇక పోయి చూసిరా అన్నాడు. నా ఎంబడి ఓ చిన్న కంపౌండర్ను పంపిండు.
ఉమ్, చూసి మళ్ళీ ఎక్కడ తప్పిపోతావని.
కంపౌండర్ను తోలిండు. ఓ రోడ్డు పొన్న గంగొడ్డు పొంట గంగొడ్డు పొంట సముద్రం పొంట సముద్రం పొంట ఆ డబల్ లైన్ కాడికి పోయి చూసినాం.
ఉమ్,
ఆడికెళ్ళి బస్ స్టాండ్ పోయి చూసినాం. ఆడికెళ్ళి మెల్లగా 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 ఇంటికి వచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఇంటికంటే అదే హాస్పిటల్కు. హాస్పిటల్కి వచ్చినాక ఇక అంత అవస్థ అయిపోయింది బిడ్డ. మళ్ళీ జ్వరం వచ్చింది. ఇక ఏమైనా పోతావా అని చెప్పి అడిగిండు.
ఉమ్,
మానవంతా సృష్టి ఉన్నది సార్గా పోయేటట్లు అంటే అగో గట్ల అవుతుందని నిన్ను చూసి రమ్మన్నా, కొంచెం అవస్థకు తట్టుకోవాలి కదా అని నిన్ను బొమ్మన్నది అందుకే అన్నాడు.
ఉమ్, ఉమ్,
చూసి వచ్చినాక రెండు రోజులు ఉంచుకున్నాడు. రెండు రోజులు అయినాక మందుల చిట్టి రాసిచ్చిండు, మందులు ఇచ్చిండు. కంపౌండర్కు నాలుగు గంటలకు రాత్రి నాలుగు గంటలకు నేను తీసుకుపోయి ట్రైన్ ఎక్కించి రావాలి నువ్వు అని చెప్పి కంపౌండర్ టికెట్ తీసుకొని ట్రైన్ ఎక్కించి రావాలి అని చెప్పి అన్నాడు.
ఉమ్,
ఇక ఆ కంపౌండర్ నాలుగు గంటల రాత్రి లేచి కంపౌండర్ వచ్చిండు నా దగ్గరికి.
ఉమ్,
లేచే ఇక సార్ తీసుకుపోమ్మని నిన్న వాళ్ళే లేచి మొహం కడుక్కున్నా, నాకు వంద రూపాయలు పంపిండు సారు.
ఉమ్,
బ బండి టికెట్ అక్క సారే తీసుకున్నాడు, కంపౌండర్ తీసుకున్నాడు.
ఉమ్,
వంద రూపాయలు ఉంచుకో తిండికేమన్నా తిండి కానీ వంద రూపాయలు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
అంజలి తీసుకొని వచ్చిండు. అబ్బా అక్కడ ఆటోలు బిడ్డ అవి వేరే నమూనా ఉంటాయి బిడ్డ, రిక్షాలు రిక్షాలు రిక్షా ఓ ఇట్లో దానికి మెట్లుంటే ఎక్కుడు ఓ ఇంత ఎత్తు ఉంటుంది
ఉమ్, ఉమ్. రిక్షా ఆటోలు కాదు అవి అయితే.
అది రిక్షా, ఇంత ఎత్తు ఉంటుంది దానికి ఇట్లా ముంగటికి జూలు ఉన్నట్టుగా అవన్నీ అవన్నీ ఉంటాయి అవి.
ఆహా. ఆ,
ఆ రిక్షా మీద ఎక్కించుకొని తీసుకొని వచ్చి బస్ స్టాండ్కి వచ్చాడు. కథం టికెట్ తీసుకున్నాడు. జనం వశంగా జనం, సీట్లు దొరకాయి.
ఉమ్,
మరి ఎట్లా సీట్లు దొరకబట్టిందో తెలియదు కంపౌండరే.
ఉమ్,
తీసుకుపోయి సీటు మీద కూర్చుండబెట్టిండు. బాయ్ అని చెప్పిండు. ఇక పో అన్నాడు. ఇంకా మరిపోయిండు ఇక.
ఉమ్,
ఉం? ఇక నేను అది రా- అది రాకడ బిడ్డ, నీకు డోకలేదు, ఉం? కానీ ఒక్క పత్యం చేయాలి లింగయ్య అన్నాడు.
ఉమ్,
ఏంటంటే మందు తాగుడు ఎక్కువ తాగద్దు, ఉం?
ఉమ్,
చికెన్ ఎక్కువ తినద్దు, మటన్ కూడా ఎక్కువ తినద్దు, ఇవి చెప్పిండు.
ఉమ్,
తెల్లగాలు తాగు, కానీ బ్రాండ్ తాగకు ఎక్కువ, ఇవి తాగకు అని చెప్పిండు.
ఉమ్,
ఇక ఆయన చెప్పుడేమున్నది, నేనే తాగను అనుకొని బంద్ పెట్టుకున్నా.
ఉమ్,
ఉం? అక్కడికి వెళ్ళి వచ్చినాక ఈ వారం రోజులు పుండు లేకుండా మానింది బిడ్డ.
ఉమ్,
ఆయింట్మెంట్ ఇక్కడ నుంచి ఇచ్చిండు, గోళీలు ఇచ్చిండు. ఆ- ఆయన ఇచ్చిన మందులతోనే కలాస్ పోయింది.
ఉమ్,
మందులు గిందులు అన్ని పైసలు ఆయనే ఇక.
ఉమ్. మొత్తం ఖర్చు పెట్టుకున్నాడు నీకు.
ఇచ్చిన నేను పోయిన వాళ్ళు ఇచ్చిన పైసలే.
ఆ, గంతే ఇక.
ఇక మళ్ళీ ఇక నేను వచ్చేదాకా ఆయనే వంద రూపాయలు ఇచ్చి నన్ను బ- ఇటు పంపించే.
ఆ.
ఇక నేను మళ్ళీ ఎందుకు అడిగినా? ఆ భగవంతుడు ఎప్పుడు ఎట్లున్నాడో ఏమో కానీ అది రాజమండ్రి సముద్రం ఒడ్డుకు ఉన్నది బిల్డింగ్.
హాస్పిటల్ పేరు ఎరికేనా?
చలం డాక్టర్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ అంటే చలం సాబ్ భార్య పేరు ఉన్నదో మరి.